ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా సాగునీరు లేక పలుచోట్ల పంటలు ఎండిపోతున్నాయి. సంగారెడ్డి జిల్లా ఆందోల్ పరిధిలోని కొండారెడ్డిపల్లి తండా, లక్ష్మీసాగర్ తండా, ముదిమాణిక్యం వంటి ప్రాంతాల్లో నీరు లేక వరి పొలాలు పూర్తిగా ఎండిపోయాయి. నీళ్ల కోసం రెండు వందల యాభై అడుగుల లోతు వరకు బోర్లు వేసినా ఫలితం లేకుండా పోయింది. ఒక్కో ఎకరానికి యాభై నుంచి ఎనభై వేల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు రైతులు చెబుతున్నారు. సింగూరు ప్రాజెక్టు ఎడమ కాలువ మరమ్మతుల పేరుతో అధికారులు నీటిని విడుదల చేయకపోవడం వల్ల తమ పంట పొలాలు పూర్తిగా ఎండిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఒక తడికి నీరు అందినా మరో ఇరవై రోజులలో పంట చేతికి వచ్చేదని వాపోతున్న రైతులతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
సంగారెడ్డి జిల్లా ఈ ఆందోల్ పరిధిలోని కొండారెడ్డిపేట తండా ఏదైతే ఉందో దాదాపుగా మొత్తం కూడా ఈ నీళ్లు లేక వరి పొలం అంతా కూడా ఎండిపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు మరో ఇరవై రోజుల్లో ఒక తడి నీరు అందినా కానీ ఈ పంట చేతికొచ్చేదని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చేసేదేమి లేక పంట రోజు పొలానికి వెళ్లే రైతులు కూడా దిగాలతో మంచాన పడుతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. మొత్తంగా ఈ పంట ఎండిపోవటం వలన ఆర్థికంగా ఒక పక్క పూర్తిగా కోల్పోయామని చెప్తున్నారు. అదేవిధంగా బోర్ల కోసం చివరికి రైతు చేసే చేయాల్సిన అన్ని పనులు చేశారని చెప్పుకోవచ్చు. చెప్పండి, ఎందుకు మీకు ఈ నీరు లేక పంట ఎండిపోయిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
గత పది సంవత్సరాల నుంచి మాకు సింగూరు ప్రాజెక్టు నుంచి సింగూరు ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా మాకు నీరు వచ్చేది. ఆ నీరు సడన్గా ఇప్పుడు ఏం చేశారంటే ఆ కెనాలి పనులు అంటే కెనాలి వర్క్ ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పేసి కెనాల్ వర్క్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పేసి ఆ వర్క్ స్టార్ట్ చేశారు. దాని కారణంగా ఇప్పుడు పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఇప్పుడు నీళ్లు రాక చెరువులో నీళ్ళు ఉన్న నీళ్లు ఇంకిపోవడం వల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ మొత్తం తగ్గిపోయింది. ఇంతకు ముందు అంటే దాదాపుగా రెండు నెలల ముందు వరకు నూట యాభై ఫీట్ల లోపల నీళ్ళు ఉంటుండే మా బోర్లలో. వంద నుంచి నూట యాభై ఫీ వంద నుంచి నూట యాభై ఫీట్ల నీళ్ళు వస్తుండే. కానీ ఇప్పుడు ఎంత లోపలికి మోటార్లు లోతు దించినా కానీ నీళ్ళు రావట్లేదు. నా ఐదు వందలు ఆరు వందల ఫీట్లు కొట్టినా కానీ నీళ్ళు మాత్రం రావట్లేదు. ఇప్పుడు మా తాండాలో అయితే మ్యాక్సిమం మాది కొండారెడ్డిపల్లి తాండా, అందోల్ మండలం, సంగారెడ్డి జిల్లా. ఈ తాండాలో అయితే మ్యాక్సిమం నూరు నుంచి నూట యాభై ఎకరాలు ఇప్పటికీ ఎండిపోయి ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఒక్క తడి కానీ ఒక్క ఒక వారం రోజులు మాకు నీళ్లు ఇడిస్తే సింగూరు ప్రాజెక్టు ఎడమకాలువ ద్వారా ఒక వారం రోజులు ఈడు నీళ్లు ఈడుస్తే ఈ ఇప్పుడు ఎండిపోయే పంటలు గిన బతికే అవకాశాలు ఆ పంటని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి ఇప్పుడన్నా కొద్దిగా ఒక వారం రోజులు మాకు నీళ్ళు ఇడవాలని మా ప్రజల తరపున మేము కోరుకుంటున్నాము.
అంటే ఈ అది వాగు ఏదైతే ఉందో మీకు ఎడమ కాలువ వచ్చే నీరు ఎందుకు ఆగిపోయింది? ఇప్పుడు మరమ్మతులు ఆ విషయం మీ దగ్గరికి రైతుల దగ్గరికి చెప్పలేదా? ఈ అధికారులు ఏమైనా మీ మీకు ఆ విషయం చెప్పకపోవటం వల్లనే మీరు పంటలు వేసుకున్నారా, లేకపోతే ఎందుకు ఆ మధ్యలో ఈ పంటకి ఎందుకు నష్టపోవాల్సి వచ్చింది?
అయితే అధికారులు ఇప్పుడు ఏం చెప్తున్నారు, మాకు నీళ్ళు వదలండి అని మేము అధికారులకు సంప్రదించినాము. అయితే అధికారులు ఏం చెప్తున్నారు మాకంటే, ఆల్రెడీ మీకు మీరు పంట వేసుకోకూడదు, మా కెనాల్ కాలువ మరమ్మతులు ఉన్నాయి, ఆ మరమ్మతులు జరుగుతాయి కాబట్టి నీళ్ళు ఇడవమని మేము ముందుగానే చెప్పామని వాళ్ళు అంటున్నారు అధికారులు. కానీ గ్రౌండ్ లెవెల్ వరకు మాకు మాత్రం ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియలేదు. వాళ్ళు ఎవరికి చెప్పారో మరి వాళ్ళైతే మాకు చెప్ప చెప్పలేరు. గత పది సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి దోకా లేకుండే కాలువ వల్ల అదే రకంగా ఇప్పుడు పంట పండుతుందని చెప్పేసి ఆ రకంగా పంట వేసుకున్నామే తప్ప, కానీ కెనాలి ఆగుతుంది అయినా సరే అని చెప్పేసి మేము ధైర్యంగా వేయలేదు. ముందు జాగ్రత్తగా మాకు కెనాలి నీళ్ళు రాదని మాకు ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అవి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఉంటే మా బోర్లకు తగ్గట్టు మాకు ఎంత నీళ్ళు ఉందో అంతవరకు మేము పంటలు వేసుకునే వాళ్ళము.
సార్ మీరు చెప్పండి, మీ తండాలో మొత్తంగా ఎన్ని క్వింటాలు గతంలో ఈ ఒడ్డులో ఉత్పత్తి అయ్యేది, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
సార్ ఇప్పుడు పరిస్థితి సార్, పోయిన సంవత్సరంలో ఏమైందంటే పది లోడ్లు పోతాయి సార్. ఈసారి మాక్సిమం అయితే రెండు లోడ్లు పోతాయి సార్. మ్యాక్సిమం మొత్తం ఈ కొండపల్లి గ్రామం నుంచి మొత్తం నలభై మూడు లోడ్లు పోతాయి సార్. నలభై మూడు లోడ్ల నుంచి ఈసారి మ్యాక్సిమం ట్వంటీ లోడ్స్ పోతాయి సార్, అంతే. దాని మించి అయితే ఒక్క మించి వేయకూడదు. ఎందుకంటే పోయిన పీరియడ్లో ఏమైందంటే నలభై మూడు లోడ్లు అంటే మ్యాక్సిమం కొన్ని కోట్ల ఒక్కొక్క మనిషికి వచ్చేసి రెండు లక్షలు అమౌంట్ వస్తుంది. ఈసారి రెండు లక్షలు అమౌంట్ కూడా రాదు. మ్యాక్సిమం అంటే ఒక యాభై వేలు కూడా రాదు సార్. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను సార్, మాకు ఈ కాలువ ఏముందో ఆ కాలువ మాకు కొంచెం నీళ్ళు వస్తాయి, మేము అందరం మేము బతికే అవకాశం ఉంది సార్.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాల సాగు చేశారు? మొత్తంగా ఇప్పుడు మీకు పంట ఎంత మొత్తం ఎండిపోయింది, ఏం పరిస్థితి?
నా ఒక ఆమె మూడు ఎకరాలు ఎండిపోయింది, మూడు ఎకరాలు ఎండిపోయింది. కినాల కాలువలు వస్తాయేమని అనుకున్నాము, కినాల కాలువ ఈడవేలేరు, కినాల కాలువ బంద్ అయింది. ఇక మా పరిస్థితి మేము సావేదే ఉంది. అప్పు తెచ్చుకున్నాము, లాగోడి చేసినాము, మాకేం లేవు. బోర్లు వేసినాము, మొత్తం నష్టం అవుతున్నాము మేము. ఎట్లా అని బతకాలి, ఏం చేయాలి? కడుపుకు తిన్నానా అప్పు తెరానా, ఏం చేయాలి సార్? మా పరిస్థితి చూస్తే మేము సావేదే. పిల్లలకు నడపన్నా, మేము పుట్ట తిన్నాన్నా, మాకు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా హెల్ప్ చేయాలి అని అంటున్నాం సార్ మేము.
ఇంతకుముందు ఏమైందంటే ఇప్పుడు పది పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఈ కెనాల్ నీళ్ళ ద్వారానే పంటలు మంచిగా అయినాయి. ఈ నూట యాభై నూట ఇరవై లోపలనే మా బోర్లు మంచిగా పోస్తున్నాయి. ఈ దోశ కంటే ఎక్కువ మా బోర్లు వేయటం ఇక్కడ జరగలేదు సార్ ఇప్పటి వరకు. ఇంకోటి ఇప్పుడు మొన్న మొన్న ఈ ఈ పంట ఇట్లా ఉండంగా ఇటువంటి పరిస్థితుల్లో గిట అప్పులు అవి అవి తీసుకొని బోర్లు వేసినాం సార్. అవి గిట్ట ఫెయిల్ అయినాయి. మూడు వందల ఫీట్ల దాకా కొడితే గిట్ట చుక్క నీళ్ళు రావటం లేదు. కాబట్టి ఇప్పుడు నాది గిట్ట ఓ రెండు మూడు ఎకరాలు ఉంది సార్. అది గిట్ట మొత్తం ఈ విధంగానే ఉంది, మొత్తం ఎండిపోయింది.
ఎంత నష్టం వచ్చి ఉండొచ్చు?
నాకు అడందరం లక్షన్నర వచ్చింది సార్ ఇక్కడ నష్టం పంటకి. అందుకే మాకు కావాల్సింది ఇప్పుడు కెనాలి నీళ్ళు మాకు ఇప్పటికైనా ఇస్తే మేము ఈ పంటను ఇంతో అంతనో తీసుకుంటామని చేస్తున్నాం సార్.
సింగూరు కెనాల్ ఏదైతే ఉందో దాని ఎడమ కాలువ నుంచి నీళ్లు ఆఖరి తడైనా ఇచ్చినట్లయితే ఆ తడితో ఈ పంట ఉత్పత్తి అయ్యేది. అదే అప్పుడు బిర్రు పొట్టల ఏదైతే ఉందో ఆ పొట్ట మీద ఉండటం, అలాగే కొంత పాలు పోసుకునే పరిస్థితులు అయితే ఈ పంట ఉంది. ఒక్క తడి నీళ్లు ఇచ్చినా కానీ తాము కొంత ఆర్థికంగా కోలుకుంటాం, లేదంటే పూర్తిగా నష్టపోతాం. ప్రభుత్వం నేరుగా వచ్చి పంట పొలాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే పంట నష్టం ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ రైతులైతే కోరుతా ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా ఆందోళన పరిధి నుంచి.